వైఎస్ఆర్ పెన్షన్దారు అంటే మనకి ఏదైతే వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో అందరికీ శుభవార్త. సో సచివాలయాలకు డబ్బులు అయితే వచ్చేసాయి. అవును, సచివాలయాలకు సంబంధించి డబ్బులు అయితే తీసుకొచ్చారు.
Where is it?
సచివాలయంలో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మనకి so welfare education assistant, so వీరైతే డబ్బులు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట బ్యాంకులకు వెళ్ళి. సో ఆల్రెడీ ప్రజెంట్ సచివాలయం దగ్గర డబ్బులు అయితే ఉన్నాయన్నమాట.
Is
ysr pension kanuka డబ్బులు ఉదయం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా అంటే మనకి చూసుకున్నట్లయితే వార్డు ప్రకారం పిలుస్తారా లేదంటే అందరినీ గతంలో ఒకసారిగా వచ్చి ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకి ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో రేపు ఉదయం అయితే వారు డిసైడ్ అవుతారనమాట. సో ఏ విధంగా పిలవాలి ఏంటి అనేది మొత్తం మేము చూసుకున్నట్లయితే డబ్బులు అయితే ఆల్రెడీ సచివాలయాలకు అయితే వచ్చేసినాయి, వారి దగ్గరే ఉన్నాయన్నమాట. సో ఉదయం నుంచి అయితే పంపిణీ చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లోనే వైఎస్ఆర్ మనకి పెన్షన్ కానుక డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో డబ్బులన్నీ ఆల్రెడీ సచివాలయాల్లో వచ్చినాయి, వారి దగ్గర అయితే ఉంచడం అయితే జరిగిందనమాట. ఉదయం నుంచి అయితే పంపిణీ జరుగుతుంది. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. సో పక్కగా ఉదయం నుంచి అయితే ఉదయం 10 గంటలకు అయితే స్టార్ట్ చేయబోతున్నారు ఈ కార్యక్రమాన్ని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.